అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు అవధూత కాసిరెడ్డి నాయన గారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా సీతారామపురం మండలం భైరవుని కొండ దక్షిణ భాగాన్ని రామగిరి అంటారు. ఆ కొండను ఆనుకుని పడమట బెడుసుపల్లె అనే ఊరున్నది. అక్కడ సుబ్బారెడ్డి భార్య కాసమ్మ గారు, వీరి యొక్క సంతానం కాసమ్మ కాసిరెడ్డి. కాసిరెడ్డి గారు జనవరి పదిహేను పద్దెనిమిది వందల తొంభై ఐదు నాడు జన్మించారు. పుట్టుకతోనే వీరు దైవీ గుణములు కలిగిన వారు. ఒకసారి వీరి యొక్క తల్లి రైతులకి అన్నం పెడదామని చెప్పేసి కూలీలకి వీరిని తీసుకుని వెళ్తుంది. అక్కడ పొలంలో ఒక చోట పడుకోబెడతారు. పడుకోబెడితే సూర్యుని యొక్క ఎండ ఆ బాలునికి తగలకుండా ఒక నాగుపాము వచ్చి స్వామివారికి పడగ విప్పి నీడలాగా పట్టుకొని ఉంటారు. అది చూసి వారి అమ్మగారు చాలా షాక్ అవుతారు. అక్కడున్న వారందరూ కూడా ఈ బాబు చాలా గొప్పవాడు, అయితే చాలా డబ్బున్నోడన్నా అవ్వాలి, లేకపోతే చాలా గొప్ప యోగి అవుతాడు అని చెప్పి చెప్తారనమాట. ఆ తర్వాత కృష్ణాపురంలో అత్తిరాసు గురువయ్య అనే ఒక అతని దగ్గరికి వెళ్ళి బ్రహ్మబోధ చేస్తాడని విని అక్కడికి వెళ్తారు. అక్కడ ఆయన స్వామివారిని పరీక్షించి ఆ స్వామివారికి పంచాక్షరి షడాక్షరి మంత్రాలు ఉపదేశించి హస్తమస్తక యోగం చేసి తారక యోగం షణ్ముఖి ముద్ర సాధించే విధానాన్ని చెప్పి అనుదినం వారి యొక్క అనుభవాలు చెప్పమన్నారు. కాసిరెడ్డి గారు ఒక్కొక్క మెట్టు యోగం సాధించి గురువుకి చెప్తూ ఉంటారు. ఆయన వీరి యొక్క సాధనను చూసి నువ్వు అవధూత అవుతావు అని చెప్పి దీవిస్తారనమాట. ఆ తర్వాత ఒక పర్ణశాల ఏర్పరచుకొని అక్కడ తపస్సు చేస్తారనమాట. ఏది అయాచితంగా లభిస్తే అది తింటూ గురువు చెప్పిన మంత్రానుష్ఠానం, మౌనవ్రతం, అష్టాంగ యోగం, కేచరి, భూచరి, షణ్ముఖి, శాంభవి ముద్రలు సాధన చేసి అష్టసిద్ధులు కైవసం చేసుకున్నారు. తీవ్ర సాధనతో ఆయనకు ఒకనాడు నిశ్చల సమాధి ఏర్పడి భగవత్ సాక్షాత్కారం లభించింది. దేహం చాలించవలను అనుకున్న కాసిరెడ్డికి తాను చేయవలసిన పనులు, జీర్ణ దేవాలయ ఉద్ధరణలు, నూతన దేవాలయాల నిర్మాణం, భక్తి జ్ఞాన వైరాగ్యముల ప్రచారం, నిత్య అన్నదాన కార్యక్రమాలు ఉన్నట్లు భగవంతుని యొక్క ఆదేశమైనది. కాసిరెడ్డి భగవంతుని యొక్క ఆదేశం నెరవేర్చడానికి దేశ సంచారం ప్రారంభించారు. ఎన్నో లీలలు మహిమలు చేసి ఎంతోమందిని ఆదరించి ఎంతోమందికి సంతానమని ఆరోగ్యమని వారి సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఆ చేతిలో చిల్లి గవ్వ లేకున్నా కూడా కాసిరెడ్డి నాయన గారు ఎన్నో జీర్ణమైపోయిన ఆలయాలను, సమాధులను, కోనేరులను పునరుద్ధరించి ఆ నూతన దేవాలయాలు నిర్మించి అన్న సత్రాలు నిలిపి సత్సంగాలు నిర్వహించారంటే అది యొక్క దరిద్రులకి, అధికారులకి, రాజకీయ నాయకులకు, రోగులకు చేసిన ఫలితం చాలా ఉంది. ఇదంతా కూడా వారి యొక్క తపోబలం చేత, దయా అంతఃకరణం చేత సాధ్యమైనది అని చెప్పి చెప్తున్నారు. ఆంధ్రదేశ ముఖ్యమంత్రి అయినటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు స్వామివారికి గొప్ప భక్తుడు. స్వామివారి యొక్క ఆశ్రమ అభివృద్ధికి వారు ఎంతో కృషి చేశారు. ఒకసారి పంతొమ్మిది వందల తొంభై రెండులో డిసెంబర్ ఆరో తారీఖు అయోధ్యలో బాబ్రా మసీదు కూల్చివేసిన వార్తలు పత్రికలో చదివి వినిపించి రామమందిరం ఎప్పుడు కడతారని అడిగిన భక్తునితో కాశీనాయన రాముని పట్టాభిషేకం విఘ్నం జరిగి పద్నాలుగేళ్ళయింది కనుక పద్నాలుగేళ్ల తర్వాత రామాలయ నిర్మాణం జరుగుతుందని అప్పుడే చెప్పారు. చాలా మహిమలు చేశారు. ఫుల్ వీడియో లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చిన తప్పకుండా అందరూ వినగలరు.